అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో ఘనంగా నందమూరి తారక రామారావు నూట ఒకటవ జయంతి వేడుకలు. నర్సీపట్నం మాజీ మంత్రి చింతకాయల అయ్యన్నపాత్రుడు నివాసం వద్ద దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ ఎన్టీఆర్ జయంతి వేడుకలు టీడీపీ నాయకుల సమక్షంలో ఘనంగా నిర్వహించారు. ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి జ్యోతి ప్రజ్వలన చేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం అభిమానులకు, పార్టీ కార్యకర్తలకు మిఠాయిలు పంచారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, తెలుగు ప్రజల వెండితెర ఇలవేల్పు, అటు సినిమా రంగంలో ఇటు రాజకీయాల్లో చరిత్ర సృష్టించిన కారణజన్ములు అన్న స్వర్గీయ నందమూరి తారకరామారావు అని వారిని స్మృతించుకున్నారు.
బ్రహ్మంగారు పురాణ గాథలకే ఊపిరి పోసి మీరు తెరపై చూపి మాయిల వేలుపు అయ్యా. పంతులులో గురు ధర్మం, జస్టిస్ చౌదరి న్యాయం పాత్రలతోనే.
కాబట్టి అయితే అప్పుడు ఆయన ఏం చేశాడు మరి, కొంతమంది మేధావులతో చర్చించి ఒక పార్టీని అంటూ స్థాపించి ఎన్టీఆర్ అమర్ రహే, ఎన్టీఆర్ అమర్ రహే, ఎన్టీఆర్ అమర్ రహే, ఎన్టీఆర్ అమర్ రహే, ఎన్టీఆర్. పొంగు పొరులుతుంది. ఆయన్ని తలుచుకుంటేనే ఆ ఉత్సాహం, ఆ తేజస్సు, ఆయన తేజస్సు అంతా మనకి ఒక్కసారి మనం ఉత్తేజంలో అవుతాం. దానికి కారణం ఏంటంటే ఆయన మహానుభావుడు. ఆయన ఈ రోజు కాదు కదా, పంతొమ్మిది వందల తొంభై పంతొమ్మిది వందల ఇరవై మూడులో జన్మించిన ఆయన ఈవేళ మనం నూట ఒకటవ జయంతి పండుగని సగర్వంగా, ఉత్సాహంగా, ఆనందంగా జరుపుకుంటున్న పరిస్థితి ఈరోజు. అయితే ఈయన వంద సంవత్సరాలు పైబడి మరి జీవించి ఉంటే మన ప్రధానమంత్రి అయ్యే పరిస్థితి కూడా ఉండేది అని మనందరికీ తెలుసు. కాకపోతే కాలమాన పరిస్థితులను బట్టి ఆయన సెవ డెబ్బై రెండు సంవత్సరాలకే ఆయన పరంపదించారు. కాబట్టి వారి స్మృతులు, వారు చేసినటువంటి ఘనకార్యాలు, వారు చేసినటువంటి చరిత్ర, ఈయన మహానుభావుడు. ఎందుకంటే మరి అతి సాధారణమైన కుటుంబంలో పుట్టి అతి సాధారణ పేదరికము, మధ్య మధ్యరకము, మధ్యవర్తిత్వం అన్నీ చూసించిన తర్వాత ఈయన మన సినీ ప్రవేశం, సినీ రంగ ప్రవేశం చేశారు. ఈ సినీ రంగ ప్రవేశంలో అత్యున్నత స్థానానికి వెళ్ళారు. అత్యున్నత స్థానానికి వెళ్ళి అంతకంటే మించిన వీరుడు లేడు, అంతకంటే మించి నటులు లేడు అనిపించుకున్నాడు ఆయన. ఆ తర్వాత ఆ రంగ ప్రవేశం మానేసి రాజకీయ రంగ ప్రవేశం చేశారు ఆయన. మనందరికీ తెలుసు, మీ అందరికీ తెలుసు, నేను చెప్పే విషయాలు ఏం కొత్త కాదు. కాకపోతే ఆయన జయంతి ఉత్సవంగా ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆయన స్ఫూర్తిని మన మనసులో నింపుకోవడానికి మాత్రమే అనేది మీ అందరికీ తెలుసు. అయితే అంత చక్కని ఆయన ఎందుకు వచ్చాడు? ప్రజల అవసరాలు ఏమిటి, మరి బలు బడుగు బలహీన వర్గాలకు ఏం చేయాలి, మనం ఏం చేస్తే మన రాష్ట్రం బాగుపడుతుంది, మన ప్రజలు బాగుపడతారు అనే ఉద్దేశంతో, ఒకే ఒక ఉద్దేశంతో వచ్చినటువంటి మహనీయుడు ఆయన. అయితే అప్పుడు ఆయన ఏం చేశాడు, మరి కొంతమంది మేధావులతో చర్చించి ఒక పార్టీని అంటూ స్థాపించి ఒక పార్టీని అంటూ స్థాపించి ఆయన బహు కొద్ది కాలంలోనే తొమ్మిది నెలల్లోనే పార్టీని స్థాపించి, మన అప్పుడు ఇరవై ఎనిమిది జిల్లాలు ఉండేవి. ఇరవై ఎనిమిది జిల్లాలు తిరిగి ప్రజల అవసరాలు తెలుసుకొని ప్రజల అవసరాలు తీర్చాలి అనే ఉద్దేశంతో రాజకీయానికి వచ్చాడు ఆయన. ఇప్పుడు నాయకుల్లాగా దాచుకుందాం దోచుకుందాం అనే ఉద్దేశంతో రాలేదు ఆయన. ఈ నాయకులందరూ దాచుకోవడం దోచుకోవడంతో సరిపోతుంది. కానీ ఆయన ప్రజలకు ఏం చేయాలి, నేను ఏం చేస్తే ప్రజలు బాగుపడతారు, మన రాష్ట్రం బాగుపడుతుంది అనే ఉద్దేశంతో ఆయన ఒక్క రూపాయి జీతం తీసుకొని ఈ ఎన్ని సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రిగా పనిచేసిన పరిస్థితి ఉంది. అయితే మనం ఈ రాజకీయవేత్తలు, ఇప్పుడు మీరందరూ భవిష్యత్తు రాజకీయవేత్తలే, మీరు కూడా ఏం చేయాలి, మనం మనం అతని స్ఫూర్తిని మనం చూసుకోవాలి, అతని అతని ఆచరణలో మనం నడవాలి అనే ఉద్దేశంతో అప్పటి చాలామంది విద్యావంతులు.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మైత్రి న్యూస్. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.